Hi friends, welcome back to our channel Telugu Saathi. ఈరోజు మన వీడియోలో ఒక best all in one earning app గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం, ఆన్లైన్లో మనీ ఎర్నింగ్స్ అంటే రాత్రికి రాత్రి వేలకు వేల వచ్చే ఫ్రెండ్స్. ఒక్కో యాప్ ఒక్కో విధంగా మనీ పే చేస్తుంది. మనీ ఎర్నింగ్స్ అనేది మన స్కిల్స్ని బట్టి, అలాగే మనం ఇచ్చే టైంని బట్టి, మనం చూస్ చేసుకునే ప్లాట్ఫామ్ని బట్టి మారుతూ ఉంటుంది. మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేసి ఉంచాను ఫ్రెండ్స్, అన్నీ ఫ్రీ వెబ్సైట్స్ అనమాట. మీకు ఏది సూట్ అవుతుందో దానిలో మీరు జాయిన్ అయ్యి మనీ ఎర్న్ చేయండి. ఒక్కొక్క యాప్ ఒక్కో విధంగా మనీ పే చేస్తుంది. ఆ మనీ అనేది కొంతమందికి సరిపోతుంది, కొంతమందికి ఇచ్చిన టైంకి ఉన్న తెలివితేటలకి అవి తక్కువ అనిపిస్తాయి. సో మనం చూస్ చేసుకున్న ప్లాట్ఫామ్ని బట్టి మనకు ఎర్నింగ్స్ కూడా డిపెండ్ అవుతూ ఉంటాయి. అలాగే మనం చేసిన టాస్క్లను బట్టి కూడా మనీ అనేది ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు యాప్లో వాచ్ వీడియోస్ సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, మీకు టెన్ మినిట్స్కి వన్ రూపీ వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఏది బెస్ట్ అదే మీరు చూస్ చేసుకుని వర్క్ చేయండి. ఫ్రెండ్స్, యాప్ అఫీషియల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. లింక్పై క్లిక్ చేసినట్లయితే మీకు గూగుల్ ప్లే స్టోర్కి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ నుంచి మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్నాక మీ ఈమెయిల్తో మీరు సైన్అప్ అవ్వండి. స్టార్టింగ్లోనే మీకు వెరిఫికేషన్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోండి. అక్కడ మీరు ఓటీపీ కానీ లేదంటే ఒక మిస్ కాల్ మీకు వస్తుంది. కాల్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఓటీపీ ఎంటర్ చేయగానే మీ అకౌంట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. సింపుల్. ఫ్రెండ్స్, మీకు యాప్ నుంచి లైవ్లో ఇప్పుడు పేమెంట్ విత్డ్రాల్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే నాకు వ్యాలెట్లో nine six five two coins ఉన్నాయి. ఇక్కడ టెన్ రూపీస్ నుంచి మనం మినిమం విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పేటిఎం ఫిఫ్టీ రూపీస్ పై నేను క్లిక్ చేశాను. సో ఇక్కడ మన మొబైల్ నెంబరు పేటిఎంతో లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసుకున్నాక మనం I అగ్రీపై క్లిక్ చేయాలి. నెక్స్ట్ సబ్మిట్పై క్లిక్ చేయండి. విత్డ్రాల్ కన్ఫర్మేషన్ కరెక్టా కాదా ఫోన్ నెంబర్ అని వస్తుంది. కన్ఫర్మ్పై క్లిక్ చేయండి. With in one minute thirty సెకండ్స్లో మనకి అమౌంట్ క్రెడిట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మీరు చూసినట్లయితే పాపప్ వస్తుంది పేటిఎం నుంచి. సో మెసేజ్ మనకి ఓపెన్ చేసి చూసినట్లయితే Jojo day added fifty rupees in your wallet అని మీకు మెసేజ్ వచ్చింది. So very simple friends. Friends, ఇప్పుడు మీకు నేను అమెజాన్ వౌచర్ని విత్డ్రాల్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ అమెజాన్లో minimum twenty five rupees voucher ఉంది. సో ఇప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్ నేను క్లిక్ చేశాను. ఇక్కడ మీరు ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసుకోండి. I అగ్రీపై క్లిక్ చేయండి. విత్డ్రాల్ కన్ఫర్మేషన్ ఈమెయిల్ ఐడి కరెక్టా కాదని మెసేజ్ వస్తుంది. కన్ఫర్మ్పై క్లిక్ చేసుకోండి. విత్ ఇన్ వన్ మినిట్లో మీకు విత్డ్రా సక్సెస్ అయిపోతుంది. మీ అమెజాన్ వౌచర్ అనేది మీ ఈమెయిల్కి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు Amazon voucher third December date కూడా మీరు చూడొచ్చు. థర్డ్ డిసెంబర్న మీకు విత్డ్రాల్ ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు November twenty nine November, twenty seven November, twenty three November and thirteen November అని మీకు కనిపిస్తుంది విత్డ్రాల్. నెక్స్ట్ ఇప్పుడు చేసింది ఫిఫ్టీ రూపీస్ విత్డ్రాల్ కూడా పేటిఎం ఉంది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వెరీ సింపుల్.
ఇప్పుడు యాప్లో ఎలా వర్క్ చేయాలో తెలుసుకుందాం. మీరు సైన్ అప్ అవగానే మీకు త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ కాయిన్స్ ఇక్కడ మీకు బోనస్ రూపంలో క్రియేట్ అవుతాయి friends. Three hundred fifty coins అంటే త్రీ అండ్ హాఫ్ రూపీస్. ఇక్కడ hundred coins is equal to one rupee. ఈ యాప్లో మీరు చాలా రకాలుగా మనీ ఎర్న్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇందులో మీకు ఎర్న్ చేయడానికి ఎటువంటి స్కిల్స్ అవసరం లేదు. ఇందులో వీడియోస్ చూడొచ్చు, యాడ్ క్లిక్ చేసుకోవచ్చు, యాప్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు, సర్వీస్ చేసుకోవచ్చు, క్విజెస్ ప్లే చేసుకోవచ్చు, రెఫరెంట్ ఎర్న్ చేయొచ్చు. ఇలాగా చాలా రకాలైనటువంటి ఆప్షన్స్ ఉన్నాయి ఎర్నింగ్ వేస్. సో ఇందులో ప్రతి ఒక్కరూ మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో మీరు ఎర్న్ చేసిన మనీని డైరెక్ట్గా పేటీఎంకి మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు. అలాగే మీకు వౌచర్స్ కావాలంటే అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ వౌచర్స్ కూడా మీరు ఇందులో విత్డ్రాల్ చేసుకోవచ్చు. సో యాప్లో ఎర్నింగ్స్ సింపుల్, ఒక్కొక్కటి తెలుసుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇక్కడ మనీ ఎర్న్ చేయాలన్నప్పుడు మీరు హోమ్ బటన్ పై క్లిక్ చేసి అక్కడ వచ్చిన ట్యాబ్ పైన క్లిక్ చేసి మీరు మనీ ఎర్న్ చేయండి. ఇక్కడ first earning method top survey task friends. అంటే ఇక్కడ మీరు సర్వేస్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. సర్వేస్ గురించి ఆల్రెడీ మన ఛానల్లో చాలా వెబ్సైట్స్ నేను సజెస్ట్ చేశాను, పేమెంట్ ప్రూఫ్స్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను వీడియోస్ని. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్ చూసి సైన్ అప్ అయ్యి మీరు కూడా ఎర్న్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇవన్నీ survey panels friends. Next get free cash అని ఉంటుంది. ఇక్కడ it's play time చూడండి, దీనిపై మీరు ఓపెన్ పై క్లిక్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చాలా యాప్స్ కనిపిస్తాయి క్యాటలాగ్లో. ఇక్కడ ఒక నిమిషం స్పెండ్ చేసినట్లయితే యాప్లో వన్ కాయిన్, టూ కాయిన్ ఇలాగా ఒక్కొక్క యాప్కి సంబంధించి ఒక్కొక్క విధంగా ఇక్కడ మనకి మనీ వస్తుంది. సో ఇక్కడ కొన్ని కొన్ని ఎక్కువ అమౌంట్ ఇచ్చిన కూడా ఉన్నాయి, ప్రస్తుతానికి అవి కనిపించట్లేదు. సో ఇక్కడ మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని తర్వాత మీరు వన్ మినిట్ స్పెండ్ చేసినట్లయితే ఇక్కడ మీకు మెన్షన్ చేసినట్లయితే ఇక్కడ పెర్ మినిట్ టూ కాయిన్స్ కదండి, total one twenty three coins ఈ విధంగా మీరు ఎర్న్ చేయొచ్చు అనమాట ఇందులో యాప్ నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని యాప్స్ రమ్మీ యాప్స్ లాంటివి పెర్ మినిట్ వన్ రూపీ కూడా పే చేస్తాయి. సో ఇక్కడ మీరు మధ్య మధ్యలో చూస్తుండండి, అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇది ప్లే టైం గురించి. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్లయితే టైం వాళ్ళు, టాప్ జాయ్, యాప్ టాస్క్ ఇలాగ ఇవన్నీ ఆఫర్ ప్యానల్స్ అనమాట, సర్వే ఆఫర్స్ ఇవన్నీ. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ చూడండి మీరు వాచ్ వీడియోస్ అనమాట. ఇక్కడ సింపుల్గా మీరు వీడియోస్ని వాచ్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ ఒక వీడియోని వాచ్ చేయడానికి మీకు ఫైవ్ కాయిన్స్ ఇస్తారు ఫ్రెండ్స్. వీడియో ఫిఫ్టీన్ సెకండ్స్ నుంచి థర్టీ సెకండ్స్ వరకు ఉంటుంది. సో ఓపెన్ పై క్లిక్ చేయండి. ఓపెన్ పై క్లిక్ చేయండి. ఓపెన్ పై క్లిక్ చేయగానే మీకు యాడ్ ప్లే అవుతుంది. యాడ్ కంప్లీట్ అయినంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత క్రాస్ మార్క్ వచ్చాక క్రాస్ చేసి మీరు బ్యాక్ రావాలి. మీకు ఫైవ్ కాయిన్స్ క్రియేట్ అవుతాయి ఫ్రెండ్స్. వీడియోలో నేను పెడుతున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఆన్లైన్లో ఫ్రీగా జెన్యూన్గా మనీ ఎర్నింగ్స్ ఇచ్చే వెబ్సైట్స్ని పేమెంట్ ప్రూఫ్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్న లింక్ ద్వారా సైన్ అప్ అయ్యి మీరు కూడా జాయిన్ అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే త్రీ సిక్స్టీ కాయిన్స్ నుంచి త్రీ సిక్స్టీ ఫైవ్ కాయిన్స్ అయ్యాయి, అంటే ఫైవ్ కాయిన్స్ యాడ్ అయ్యాయి అనమాట. నెక్స్ట్ ప్లే క్విజెస్ అనమాట. అన్నీ ఫ్రీ. ఇక్కడ ఏదైనా మీరు ఈజీగా క్లిక్ చేసి మనీ ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇందులో ఎటువంటి పేమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి పేమెంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు చూడండి చాలా గేమ్స్ కనిపిస్తాయి లైవ్లో. ఇక్కడ అన్నీ మీరు చూసినట్లయితే ఫ్రీ అనమాట.
Entry free, entry free, entry free అనమాట. ఇక్కడ మీరు గెలిచినట్లయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ కాయిన్స్, ఇక్కడ హండ్రెడ్ కే పాయింట్స్, ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ పాయింట్స్, ఇలాగా ఈ విధంగా మనకి ఒక్కొక్క గేమ్ ఒక్కొక్క విధంగా ఆఫర్ చేస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ విన్నర్ అనౌన్స్మెంట్ కూడా ట్వెల్వ్ ఏఎం అంటే నైట్ మిడ్ నైట్కి అప్డేట్ అవుతూ ఉంటుందన్నమాట. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు ఇందులో క్విజ్ ప్లే చేయాలనుకుంటే చేసుకోవచ్చు. Quiz math, film interest international, find the word, ఈ విధంగా చాలా క్విజెస్ ఉన్నాయి. సో అది మీ చాయిస్ ఫ్రెండ్స్. ఇది ఎవ్రీడే మళ్ళీ మీకు రిఫ్రెష్ అవుతూ ఉంటుంది. గెలిస్తే ఇందులో అమౌంట్ వస్తాయి ఫ్రెండ్స్, అది గుర్తుంచుకోండి. కాకపోతే ఎంట్రీ ఫ్రీ అనమాట. Next friends, refer and earn. చూడండి ఫ్రెండ్స్, ఈ యాప్లో మీ ఫ్రెండ్ కానీ టూ థౌజండ్ కాయిన్స్ అంటే ట్వంటీ రూపీస్ కానీ ఎర్న్ చేసినట్లయితే మీకు టెన్ రూపీస్ ఇక్కడ ఇస్తారనమాట. సో అప్పుడే మీకు రెఫరల్ ఇన్కమ్ వస్తుంది. అదర్వైజ్ జస్ట్ ఇన్స్టాల్ చేసుకున్నంత మాత్రాన మీకు ఎటువంటి ఇన్కమ్ రాదు. నెక్స్ట్ మీ ఫ్రెండ్కి కూడా టూ హండ్రెడ్ కాయిన్స్ వస్తాయి అనమాట ఫస్ట్ టైం పేమెంట్ తీసుకున్నాక. సో ఈ విధంగా ఇక్కడ రెఫర్ అండ్ ఎర్న్ ప్రోగ్రామ్ ఇచ్చారు ఇక్కడ. నెక్స్ట్ ఫ్రెండ్స్, my popups, ఇక్కడ దీనిపై క్లిక్ చేసినట్లయితే మీకు spin wheel, flip the card అని వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఎర్న్ మోర్ పాపప్స్ అనేసి వస్తుంది. వాచ్ వీడియోస్, ఇవన్నీ సర్వే ప్యానల్స్. ఇక్కడ మీరు వర్క్ చేయొద్దు ఫ్రెండ్స్. మీకు బేసికల్గా హోమ్ బటన్పై మీరు క్లిక్ చేసి మనీ ఎర్న్ చేయండి. అక్కడ నుంచి మీకు డైరెక్ట్గా పేటిఎం, అమెజాన్ పే ఇవన్నీ మీకు క్రియేట్ అవుతాయి. ఇక్కడ జస్ట్ మీకు వౌచర్ టైప్ అనమాట. ఇందులో మళ్ళీ ఎర్న్ చేసినవి గేమ్స్లోని దీనిలోని దానిలో ఇన్వెస్ట్ చేయాలన్నమాట. Waste of time. So మీరు హోమ్ బటన్లో క్లిక్ చేసి ఎర్న్ చేయండి. నెక్స్ట్ ఎర్న్ రివార్డ్స్ బటన్ ఇక్కడ చూసినట్లయితే Paytm, Amazon ten rupees, play gift card ten rupees, ఈ విధంగా టెన్ రూపీస్ నుంచి మనం విత్డ్రాల్ చేసుకోవచ్చు. నేను జనరల్గా ఫిఫ్టీ రూపీస్దే చేశాను. నెక్స్ట్ ఇక్కడ హోమ్ బటన్పై క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది టోటల్ బ్యాలెన్స్ ఎంత, your daily points ఎంత, ఈరోజు ఎంత మనం ఎర్న్ చేసాము, రివార్డ్స్ హిస్టరీ ఏంటి, అకౌంట్స్ హిస్టరీ, ఈ విధంగా ఇక్కడ కనిపిస్తాయి. యాప్లో ఎర్నింగ్స్ చాలా ఈజీ. ఇందులో ప్రతి ఒక్కరూ స్కిల్స్ ఉన్నవారు కూడా, స్కిల్స్ లేని వారు కూడా ఎవరైనా సరే ఇందులో ఎర్న్ చేయొచ్చు. టైం ఇస్తే మీకు టైంని బట్టి ఇక్కడ మనీ వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది యాప్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ కూడా మీరు క్వశ్చన్స్ చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఫ్రెండ్స్, మన ఛానల్లో జెన్యూన్గా ఆన్లైన్లో మనీ అనేసి ఇచ్చే వెబ్సైట్స్ని పేమెంట్ ప్రూఫ్స్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, లింక్పై క్లిక్ చేసి మీరు మనీ ఎర్న్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. Thank you for watching. అంతవరకు బాబాయ్, జై హింద్, జై భారత్.